మిత్రులారా, ఆపరేషన్ సింధూర్ సమయంలో ఈ పాకిస్తాన్ ఏం చేసిందంటే తమ మిత్రదేశమైనటువంటి ఈ టర్కీ అందించేటువంటి ఈ బైరక్తర్ డ్రోన్లతో మన దేశం మీద దాడి చేయాలని చెప్పేసి పెద్దగానే ప్రయత్నం చేసింది. అయితే మన భారతీయ సేనలు మన గగనతల రక్షణ వ్యవస్థల ద్వారా వాటిని అయితే అడ్డుకున్నాయి. కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఈ బైరక్తర్ డ్రోన్ల కంటే వాటిని కూల్చడానికి మనం పంపించేటువంటి ఈ మిసైల్స్ ఖర్చు చాలా ఎక్కువ అనమాట. దీంతో మన మోడీ ప్రభుత్వం ఆలోచనలో పడింది, సరే దీన్ని ఎట్లా సాల్వ్ చేయాలనేసి. ఏమే ఇప్పుడు ఈ ప్రాబ్లంకు ఒక సరికొత్త పరిష్కారం అయితే దొరికిందనమాట. దాని పేరే త్రికాల్. ఈ త్రికాల్ అనేది హైటెక్ అటాక్ డ్రోన్ అనమాట. గుజరాత్లోని సూరత్కు చెందినటువంటి ఇన్సైడ్ ఎఫ్పివి అనేటటువంటి స్టార్టప్ సంస్థ మన భారతీయ ఆర్మీ కోసం ప్రత్యేకంగా త్రికాల్ పేరుతో ఈ హైటెక్ అటాక్ డ్రోన్లను తయారు చేశారు. ఈ హైటెక్ అటాక్ డ్రోన్లు శత్రు దేశాల డ్రోన్ల కదలికలపైన ఎప్పటికప్పుడు ఒక కన్నేసి ఉంచుతాయి. ఎలాంటి ప్రతికూల వాతావరణ పరిస్థితులు ఉన్నా కూడా శత్రువుల యొక్క డ్రోన్లు కూల్చేసేటట్టు వీటిని తయారు చేశారు. అంటే ఈ త్రికాల్ డ్రోన్లు ఒక పక్కన శత్రువు పైన దాడి చేయగలుగుతాయి, అలాగే మన పైకి దాడి చేయడానికి వచ్చేటటువంటి డ్రోన్ల పైన కూడా ఈ దాడులు చేస్తాయన్నమాట. అంటే ఒక దెబ్బకు రెండు పెట్టెలు. అలాగే వీటి ఖర్చు కూడా చాలా అంటే చాలా తక్కువ అనమాట. అది మొత్తానికి మనకు ఒక రక్షణ వ్యవస్థ అయితే తయారైంది.